సెల్ వద్దు, పుస్తకాల ముద్దు, విద్యార్థుల ప్రతినిత్యం అందుబాటులో ఉన్న గ్రంథాలయ సేవలను వినియోగించుకుని విజ్ఞానవంతులు కావాలని పలువురు వక్తలు కోరారు. భీమడోలు గ్రంథ పాలకులు కె శ్రీనివాస్, గ్రంథాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ టి వెంకట ఉమామహేశ్వరరావు మరియు ఇతర సభ్యులు, సామాజిక కార్యకర్త మండే సుధాకర్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా నిర్వహించిన యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు గురువారంతో ముగిశాయి. ఈ నేపథ్యంలో నిర్వాహకులు గ్రంథాలయ వారోత్సవాలు విజయవంతం చేసేందుకు సహకరించిన అధికారులు, దాతలు, ప్రముఖులకు కృతజ్ఞతలు తెలియజేసేందుకు వారోత్సవాల సందర్భంగా విద్యార్థులకు యాభై అంశాల్లో నిర్వహించిన పోటీల్లో విజేతలుగా నిలిచిన నూట యాభై మందికి బహుమతి ప్రదాన కార్యక్రమాలను శుక్రవారం సంతపేటలో నిర్వహించారు. కార్యక్రమానికి గ్రంథాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా బీజేపీ ఉంగుటూరు నియోజకవర్గ కన్వీనర్ శరణాల మాలతీరాణి హాజరయ్యారు. నిర్వాహకులు దాతలను, ప్రముఖులతో పాటు సుమారు నలభై సంవత్సరాల క్రితం ప్రారంభమైన భీమడోలు శాఖ గ్రంథాలయంలో సీనియర్ చందాదారునిగా కొనసాగుతున్న సిటిజన్ను, గ్రంథాలయానికి నిత్య పాఠకులుగా కొనసాగుతున్న వ్యక్తిని సన్మానించారు. భీమడోలు గ్రంథాలయ అభివృద్ధికి సంస్థ తరపున ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. అదేవిధంగా తోటి విద్యార్థులు గ్రంథాలయ సభ్యత్వాలను తీసుకునేందుకు అవసరమైన సభ్యత్వం మొత్తాన్ని చెల్లించేందుకు పంతం నరసింహమూర్తి అనే విద్యార్థి ముందుకు వచ్చారు. తెలుగు భాష విద్వాంసులు, రచయిత, కవి జటావల్లభుల సాయిరాం విద్యా ప్రాముఖ్యతను గురించి వివరించారు. కార్యక్రమంలో భీమడోలు మానస ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాల కరస్పాండెంట్ యలమత్తి రవీంద్ర కుమార్, పలువురు అధికారులు, ప్రముఖులు, లీడర్స్ ఫామ్ అధ్యక్షులు ఎం సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
ఆ రోజు గడిపినటువంటి కొంత మంచి
అలాగే పూర్ణాలతో సత్కరించాం.
కూడా మనం చదువుతుంటే క్రమే తమిళనాడులో చాలా గుళ్ళు చూస్తున్నాం. అటువంటి గుళ్ళ నిర్మాణాలు కూడా మరి ఎక్కడా కూడా లేదు. పూర్వం.
జపనగు ధరిత్రి జీవన్మృతుండని లలిత సుగుణజాల తెలుగు బాల. అది పయోధి దోష పడుపురమణులుడి తృణవనమున తల ధరించుటలన మనుల విలువ పోదు తృణముల కది రాదు లలిత సుగుణజాల తెలుగు బాల.
మీరు అన్నట్టు చక్కటి రత్నాలని పిల్లలు ఉన్నారు మేడం. చాలా అలాగే ఇంకోటి పెట్టాం మేడం, మెమరీ పెట్టాం, మెమరీ గేమ్ పెట్టాం మేడం. ఒకసారి స్టేజ్ మీదకి వస్తే మిమ్మల్ని సన్మానించుకుంటాం మేము. పత్రికా విలేకరులు ఏ వార్త.
Second number one school Neelima veg Srilakshmi. Next పరుగు పందెం Sajjan school M Balaji number four. Second group రెడీగా ఉండండి. సపరేట్ ఫోటో దిగాలి.
మనం పూర్వీకుల నుంచి నేర్చుకున్నవి ఆలయం అంటే ఒక పవిత్రమైన స్థలం, దాంట్లో దేవుడు ఉంటాడు. మరి గ్రంథాలు ఉన్నదాన్ని కూడా ఆలయం అన్నారంటే దాని తర్వాత అంత పవిత్రత ఆపాదించబడితేనే గ్రంథాలయం అయింది. మరి ఇటువంటి గ్రంథాలయ వారోత్సవాలకు ఒక్కసారి మనం ఇక్కడ కూర్చోవడం అనేది చాలా మంచి అవకాశంగా భావిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఒక్కరు కూడా లైబ్రరీని సందర్శించాలన్నమాట. లైబ్రరీని సందర్శిస్తే బోలెడు విజ్ఞానం లభిస్తారన్నమాట. మీరందరూ కూడా మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్రతిరోజు ఏదో టైంలో ఆదివారం కూడా లైబ్రరీ ఉంటుంది. ఆ యొక్క ఆదివారం కూడా కూడా ఏదో ఒక టైంలో సమయంలో ఒక గంట సేపు లైబ్రరీలో లైబ్రరీ సందర్శిస్తే మీకు బోలెడు విజ్ఞానం అనేది లభిస్తుంది అన్నమాట.